ఒకటండి, ఈరోజు రాష్ట్రం మొత్తం ఏం కోరుకుంటుందంటే సారే కావాలి, మళ్ళీ సారే రావాలని కోరుకుంటుంది. ఇటువంటి సందర్భంలో 25 సంవత్సరాల రజతోత్సవ సభని ఇక్కడ జరుపుకుంటున్నాం. అత్యద్భుతంగా భారీ ఏర్పాట్లతో లక్షలాది మందితో ఎన్నో సౌకర్యాలను కల్పిస్తూ ప్రతి ఒక్కరి గుండెల్లో గులాబీ జెండా మెదులుతూ ఊరు ఊరున పల్లె పల్లెన ప్రతి ఒక్కరూ రాష్ట్రాల్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. అయితే ఇటువంటి భారీ బహిరంగ సభలు ఎన్నో నిర్వహించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఉంది. ఉద్యమ సందర్భంలో కూడా మహాగర్జన కావచ్చు, సాగరహారం కావచ్చు, అట్లా ఒక రకంగా ఉద్యమ నేపథ్యాన్ని ప్రజలకు తీసుకెళ్లే విధంగా ఒక రాజకీయ పంతాల్లో అద్భుతమైన సభలు, తర్వాత తెలంగాణ అస్తిత్వము, యాస, భాష, ఆత్మగౌరవము దీనన్నిటినీ తెలంగాణ ప్రజల ఉనికిని కాపాడే విధంగా ముందుకు తీసుకెళ్లిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ యొక్క చరిత్రను నెమరేసుకునే సందర్భం ఇది. 14 ఏళ్ల పోరాటాన్ని, 10 ఏళ్ల ప్రగతిని, ఇప్పుడు ప్రజల వైపే నిలిచిన చరిత్రను ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరం సంబురంగా నెమరేసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం.
ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త సాయిచంద్ గారిని గుర్తు చేస్తున్నారు.
నా వరకు నేనైతే సాయిచంద్ గారు లేరు అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే అక్కడ గులాబీ జెండా కనబడితే నాకు సాయిచంద్ గారు కనబడ్డట్టే ఉంది. ఇక్కడ పలకరించే ప్రతి ఒక్క కార్యకర్తలో మా అన్న, వదినమ్మ మీరు ఇక్కడ ఉన్నారు అని పలకరిస్తుంటే నాకు సాయిచంద్ గారు కనబడుతూనే ఉన్నట్టుంది. పాటలో సాయిచంద్ గారు కనపడుతూనే ఉన్నట్టుంది. నాకు ఇచ్చే ప్రతి గౌరవంలో సాయిచంద్ గారు కనపడుతూనే ఉన్నట్టుంది. కాకపోతే భౌతికంగా లేకపోవడం అనేది అది ఎవరు ఊహించనిది. కాబట్టి నేనైతే సాయిచంద్ గారు లేరు అనే దాంట్లో లేను. ఉన్నారు, నడుస్తున్నారు, గులాబీ జెండా వెంటే ఉన్నారు, గులాబీ జెండాతోటే నడుస్తారు, నన్ను నడిపిస్తారు అనుకుంటున్నాను.
Thank you madam.
అంటే 2010లో కానీ 2003లో కానీ ఇదే వరంగల్లో భారీ సభలు నిర్వహించినాము. అవి ప్రపంచ రికార్డులకు ఎక్కినాయి.
ఇది అన్నిటికన్నా పెద్ద సభ కదా సార్.
డెఫినెట్లీ వాటిని మించి ఇది విజయవంతమవుతుంది అనేటువంటి నమ్మకం మాకుంది.
ఈ
దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసినాం. దానికి తగ్గట్టుగానే ప్రజలు కూడా చాలా భారీ ఎత్తున కదులుతున్నారు. మాకు చిన్న ఆందోళన ఏంటంటే మేము ఏర్పాటు చేసినటువంటి ఈ సభా స్థలి కూడా సరిపోతుందా లేదా అనేటువంటి భావం కలుగుతూ ఉంది. ఆ రోడ్ల మీద మొత్తం ఆ కరీంనగర్ రోడ్డు ఇటు మొత్తం జామ్ అయ్యేటట్లున్నారు ప్రజలు వచ్చిన తర్వాత.
ప్రజలలో ఒకటే ఒక క్వశ్చన్ మెదులుతాను సార్, కేసీఆర్ సార్ ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు ప్రతి ఒక్కరు.
గుర్తు చేస్తారు కేసీఆర్ గారు చేయబోయేది నేను అనుకోవడం, ఏం పొరపాటు జరిగిందో ఎందుకు పొరపాటు జరిగిందో గుర్తు చేస్తారు ప్రజలకే. మీరు ఆలోచించండి, చెప్పంగా కూడా పొరపాటు చేస్తారు, ఇప్పుడు చూడండి అనేటువంటిది విషయాలు గుర్తు చేస్తారనుకుంటున్నారు ప్రధానంగా. రెండు, భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే విషయాలు చెప్తారనుకుంటున్నా. మూడు, తెలంగాణ కోసం తెలంగాణ వాళ్ళు ఉంటే, తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ ఆత్మతో కొట్లాడేటువంటి వాళ్ళు ఉంటే చట్టసభలలో ఏముంటుందో లేకపోతే ఏముంటుందో మనకు అర్థమవుతుంది కదా, దీన్ని మదిలో పెట్టుకోమని చెప్తారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు సోనియా గాంధీ నుంచి రాహుల్ గాంధీ, ఆమె ఎవరు ప్రియాంక గాంధీ నుంచి వచ్చి తెలంగాణకు వచ్చి ఇచ్చిపోయినటువంటి హామీలన్నీ తుంగలో ఈ సర్కారు దొక్కితే మరి ఇలా ఎక్కడ దాక్కున్నాడు రాహుల్ గాంధీ?
ఇన్ని ఇన్ని వైఫల్యాలు జరుగుతుంటే ఇదే వరంగల్లో డిక్లరేషన్ ఇచ్చిపోతే అమలు కాకపోతే మరి ఇక్కడికే వచ్చి చెప్పాలి కదా అని డిమాండ్ చేయవచ్చు. ఇటువంటి అనేక విషయాలు ఉంటాయి.
తదుపరి కార్యాచరణ ఏమున్నది?
దీని తర్వాత మేము సంస్థాపరమైనటువంటి నిర్మాణం మీద దృష్టి పెడతాం, పార్టీ శ్రేణులకు ట్రైనింగ్ ఇచ్చే విషయం మీద దృష్టి పెడతాం, స్థానిక సంస్థలకు సన్నద్ధమవుతాం, ప్రజా పోరాటాలకు సన్నద్ధమవుతాం. ఇదంతా మాకు నిరంతరం ఉంటుంది.
Thank you.
brs పార్టీ ఏ దేశంలో భారీ బహిరంగ సభలు జరపడంలో గడచిన 25 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ చరిత్రను, బీఆర్ఎస్ పార్టీ సభల్ని ఏ పార్టీ కూడా అధిగమించలేదు. దేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీలు కానీ, రాష్ట్రాలను పాలిస్తున్నటువంటి పార్టీలు కానీ, ఉప ప్రాంతీయ పార్టీగా ఉండి తెలంగాణ ఉద్యమ సమయంలోనే 15-20 లక్షల జనంతో భారీ బహిరంగ సభల్ని నిర్వహించి తెలంగాణ ప్రజల ఆర్తిని తెలంగాణ ద్రోహులకు, దేశాన్ని ఏలేటువంటి పాలక వర్గాలకు చూపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ది. తదనంతర పరిణామ క్రమంలో 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. ఈరోజు 1 సంవత్సరం పైగా కాంగ్రెస్ పాలనలో ఉంది. ఈ 11-12 సంవత్సరాల కాలంలో కూడా ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ జరపనటువంటి భారీ బహిరంగ సభ ఎల్కతుర్తి క్షేత్రంగా కేసీఆర్ గారి నాయకత్వాన బీఆర్ఎస్ పార్టీ జరపబోతున్నది. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకమైనటువంటి పోరాటం చేయడం జరిగింది, తెలంగాణ రాష్ట్రం కోసం తన పోరాటంలో ప్రజలు ఏ రకంగా భాగస్వాములైన్లు, తదనంతరం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలు ముఖ్యమంత్రిగా అవకాశం కలిగిస్తే ఏ రకంగా తెలంగాణ ప్రజానికానికి సేవలు చేసి తెలంగాణలో సంక్షేమం, అభివృద్ధి అనేక కార్యక్రమాలు ఏకకాలంలో నిర్వహించి భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిండు. ఈరోజు కాంగ్రెస్ నిర్వాహకంలో మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏ దుస్థితికి లోనైతా ఉన్నదనేటువంటి విషయాల్ని ప్రజలకు చెప్పడం జరిగినటువంటి ఇవాళ తెలంగాణ ప్రజలు కూడా ఎంత ఉత్సాహంతో రావడానికి సిద్ధంగా ఉన్నారు అంటే, ఒకటి కేసీఆర్ గారు తెలంగాణ తేవడం కావచ్చు, రెండోది ప్రభుత్వంలో వాళ్ళకు కార్యక్రమాలు అందించడంతో పాటు ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాకం, దుర్మార్గం, నమ్మి మోసపోయినాం, గోసపెడుతున్నది ప్రభుత్వం. కాబట్టి కేసీఆర్ గారి కార్యక్రమాలకు సంఘీభావం చెప్పాలి. ఆయన ఇచ్చేటువంటి పిలుపును స్ఫూర్తిగా తీసుకొని వారిచ్చేటువంటి కార్యాచరణకు అనుగుణంగా భవిష్యత్తులో స్పందించాలనేటువంటి ఆలోచనతో, ఆవేదనతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎల్కతుర్తి వైపు ప్రవాహంలాగా రాబోతా ఉన్నారు.
తదుపరి మీటింగ్ ద్వారా తదుపరి కార్యాచరణ ఏముండబోతుంది?
తప్పకుండా ఉంటుంది డెఫినెట్గా మేము ఒకటి పార్టీ నిర్మాణం ఉంటుంది, అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ప్రజాక్షేత్రంగా వాళ్ళ నిలదీయడం ఉంటుంది.